జనవరి 8వ తేదీ నుండి 12వ తేదీ వరకు దర్శిలో మెగా క్రికెట్ టోర్నమెంట్. వివరాల్లోకి వెళ్తే, దర్శి ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణలో సంక్రాంతి పండగ పురస్కరించుకొని జనవరి 8వ తేదీ నుండి 12వ తేదీ వరకు గొట్టిపాటి నారపుశెట్టి మెగా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించబడుతుందని గొట్టిపాటి నారపుశెట్టి మెగా క్రికెట్ టోర్నమెంట్ ఆర్గనైజర్లు ఐటీడీపీ దర్శి మండల అధ్యక్షుడు పత్తిపాటి అంజయ్య నాయుడు, దర్శి 3వ వార్డు కౌన్సిలర్ ఇత్తడి దినకర్ శనివారం ఒక సంయుక్త ప్రకటనలో తెలిపారు. మెగా క్రికెట్ టోర్నమెంట్ లో పాల్గొను క్రీడాకారులు జనవరి 6వ తేదీ లోపు 2000 రూపాయలు ఎంట్రీ ఫీజు కట్టి పేర్లు నమోదు చేసుకోవాలని వారు తెలిపారు. మొదటి బహుమతిగా 1,15,116 రూపాయలు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి లలిత్ సాగర్ ద్వారా బహుమతి ఇవ్వడం జరుగుతుందని, రెండవ బహుమతి 65,000 రూపాయలు దర్శి నగర పంచాయతీ మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య ద్వారా ఇవ్వడం జరుగుతుందని, మూడవ బహుమతి 45,000 రూపాయలు 18వ వార్డు కౌన్సిలర్ దారం సుబ్బారావు ద్వారా ఇవ్వడం జరుగుతుందని, నాలుగవ బహుమతి 25,000 రూపాయలు దర్శి మండలం పాపిరెడ్డిపాలెం తెలుగుదేశం పార్టీ నాయకుడు మార్తుల యలమందారెడ్డి ద్వారా ఇవ్వడం జరుగుతుందని అంజయ్య నాయుడు, దినకర్ తెలిపారు. ఈ టోర్నమెంట్ కు సంబంధించి మరిన్ని విషయాల గురించి 8347393228 కి, 8341781512 ఫోన్ నెంబర్లకు సంప్రదించవలసిందిగా అంజయ్య నాయుడు, దినకర్లు తెలిపారు.
రెడీలే రెడీ. కానీ స్పీడ్ ఎత్తడు కానీ సెంటర్ ఎత్తడు. స్పీడ్ వచ్చింది కాబట్టి చక్కగా పోయింది. ఆడాడి ఆగుతుంది కాబట్టి అవుట్ వచ్చింది. ఎంగిండా అది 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 లేదు అసలు రెడ్డి ఏం పేరు ఆయన పేరు?
దేగల.
వాడెందుకు?